ఈ చుట్టుపక్కల ఉన్న ఫారెస్ట్ అంతా ఆయన కిందకు వస్తుంది. ఇంతవరకు శేషాచలం అనగానే మన అందరికీ ఎర్రచందనం ఒక్కటే కనిపించింది. కానీ ఇటీవల ఛాలెంజెస్ పెరిగాయి. ముఖ్యంగా నడకదారులు తిరుమలకి వెళ్తున్నప్పుడు సెవెన్ కిలోమీటర్ దగ్గర ఇటీవల ఒక పాప మీద దాడి చేయడం, దానికోసం వెళ్తుంటే మరికొన్ని అక్కడ యాడ్ అవ్వడం, అంతేకాకుండా రంగంపేట దగ్గర తీసుకుంటే ఏనుగుల గుంపు ఒకటి వస్తుంది. ఇవన్నీ ఏ విధంగా కంట్రోల్ చేస్తారు? ముఖ్యంగా రెడ్ శాండిల్ మీద ఆయన ఫోకస్ ఏంటనే విషయాన్ని సార్ నేను తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, మీరు ఇక్కడ ఈ పోస్ట్ తీసుకునే ముందు చాలా ఒక్కొక్కడు రెడ్ శాండిల్ ఒకటే ఉన్న శేషాచలంకి లియోపాడ్ ఒకటి, ఎలిఫెంట్స్ ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి.
హ్మ్.
ఇవన్నీ కూడా మనకు కావాల్సిందే, ఫారెస్ట్లో ఉండాల్సినవి వైల్డ్ యానిమల్.
అవును.
వైల్డ్ యానిమల్ ఫారెస్ట్లో కాకుండా పబ్లిక్ రావడానికి ప్రధాన కారణం పబ్లిక్ అంతా ఫారెస్ట్లోకి వెళ్ళడం వెళ్ళడం వల్లే అవి పబ్లిక్లోకి వస్తున్నాయి.
హ్మ్.
వీటిని ఎలా కంట్రోల్ చేస్తున్నారు? ఎక్కువగా వైల్డ్ యానిమల్ని ప్రొటెక్ట్ చేయడం, ఫారెస్ట్ని ప్రొటెక్ట్ చేయడం ఒకటే కాకుండా దీన్ని కంట్రోల్ చేయడానికి ఎలా మీరు చేస్తున్నారు? ఈ రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పే ముందు పి వివేక్ గారి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, ఈ ఈ పోస్ట్కి రావడానికి మీరు పడ్డ ట్రబుల్ ఏమైనా ఉందా, లేదంటే కరెక్ట్గా ఫస్ట్లో వచ్చారా
ట్రబుల్ ఏమనేది మన పర్సనల్ మన పర్సనల్ గ్రోత్ కోసం మనము కష్టపడుతున్నాం.
సార్? మీ నేటివ్ అది?
దాంట్లో హ్మ్. నేను చ యాక్చువల్లీ ఫ్రమ్ పుదుకోటై డిస్ట్రిక్ట్, తంజావూరు పక్కన ఉన్న Thanjavur rice field of Tamil Nadu అని చెప్తారు. తంజావూరు నాకు నేటివ్. నేను చదివినదాన్ని అన్నా యూనివర్సిటీ లో ఇంజనీరింగ్ చేసినాను. తర్వాత కొద్ది రోజు గ్రూప్ టూలో పనిచేసినాను తమిళనాడులో, క్లర్క్గా పనిచేసినాను. ఆ తర్వాత రిసైన్ చేసి మళ్ళా గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాసి గ్రూప్ వన్ పాస్ అయినాను. అప్పుడు తర్వాత దీనికి వచ్చినాను, ఐఎఫ్ఎస్ జాబ్కి వచ్చినాను. ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్కు టూ థౌజండ్ ఎయిటీన్లో సెలెక్ట్ అయినాను, టూ థౌజండ్ నైన్టీన్లో జాయిన్ అయినాను.
ఓకే సార్, ఐఎఫ్ఎస్ సెలెక్ట్ అవగానే మీకు డెహ్రాడూన్ ట్రైనింగ్ ఏమంటారు, అక్కడ ఏముందండి మీకు మెమరబుల్?
డైరెక్ట్ ట్రైనింగ్ డెహ్రాడూన్ ట్రైనింగ్ చాలా చాలా బాగుంటాయి. Because it is very tough. More than getting selected, training phase అంత టఫ్గా ఉన్నదనేది ఎవరు నో వన్ will even ఊహించడానికి ఏముండదు.
ఊహించారు.
మామూలుగా ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ మనకు ఫిట్నెస్ టెస్ట్ ఉంటుంది. ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ మనము రన్నింగ్లో పోయి ఫినిష్ చేయాలి ఫోర్ అవర్స్ లోపల. అదనేది పెద్ద మామూలు వ్యక్తికు చాలా టఫ్గానే అనిపిస్తుంది. అంటే మామూలుగా చదువుతూనే ఉంటాము లైఫ్ అంతా, స్పోర్ట్స్ పైన ఫిట్నెస్ పైన చాలా ఇంట్రెస్ట్ ఉండదు. నాకు స్పోర్ట్స్ పైన ఫిట్నెస్ పైన అప్పటి నుంచే ఇంట్రెస్ట్ ఉన్నాయి కాబట్టి నాకు ఈజీగా అయిపోయింది ఫిట్నెస్ టెస్ట్ అని. మోస్ట్లీ నేను స్పోర్ట్స్ ఫిజికల్ లైఫ్లో నేను చాలా యాక్టివ్గా ఉంటాను, అందువల్ల నాకు ఈజీగా అనిపించింది. అది చాలా ఛాలెంజింగ్ కూడా ఉన్నాయి. ఏమంటే మామూలు ఒక గ్రౌండ్లో వెళ్ళి మనము రన్నింగ్ పోవడం అని ఈజీ. ఫైవ్ థర్టీకు హిమాలయన్ రేంజ్లో ఒక ఏరియాలో ఫైవ్ థర్టీకి వెళ్ళి రన్నింగ్ పోవాలనేది ఆల్మోస్ట్ వింటర్ అనేది సౌత్ ఇండియన్స్కు ఏం లేవు.
హుహు. హ్మ్.
సమ్మర్ ఉంటుంది, లేకుంటే కొద్దిగా మోడరేట్ సమ్మర్ ఉంటుంది, రైనీ సీజన్ ఉంటుంది.
రైనీ సీజన్. ఆ!
వింటర్ అనేది కాన్సెప్టే మన సౌత్ ఇండియన్స్కి లేవు. డైరెక్ట్గా మన డై డెహ్రాడూన్లో వెళ్ళిపోయిన తర్వాత మైనస్ ఫోర్ డిగ్రీ ఉంటుంది, వన్ డిగ్రీ ఉంటుంది, ఫోర్ డిగ్రీ అనేది మ్యాక్సిమం ఉంటుంది వింటర్లో.
అవును.
ఆ టైం ఆ అక్కడ ట్రైనింగ్ చేయడం అనేది ఒక మంచి ఛాలెంజ్గా ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్ ప్లేస్. ఏమంటే Dehradun is a very beautiful place to live.
అవును. అవును.
మీరు ఎప్పుడైనా టైం దొరికితే డెహ్రాడూన్ మినిమం ఆ టూరిజం స్పాట్ కానీ మీరు తీసుకోవాలి.
మీ యూనివర్సిటీకి వెళ్ళాను నేను.
So such wonderful such wonderful place చెప్
అక్కడ చాలా సినిమా షూటింగ్‌లు కూడా అవుతుంటాయి.
అవును, ఎఫ్ఆర్ఐ క్యాంపస్ ఉన్నాయి.
అవును.
That is the most beautiful campus because total ఇండియాలోనే అలాంటి క్యాంపస్ ఎక్కడ లేవని చెప్ చెప్పగలుగుతాం.
Dehradun campus వెళ్ళాను. హ్మ్.
Because it is hundred hundred acres hundred acres of area, undisturbed undisturbed actually.
చూసా. I know. I I know and I saw. అవును. డెహ్రాడూన్. హ్మ్. Sir, మీరు ట్రైనింగ్‌ల తర్వాత మీకు ఆల్ ఇండియా అంతా టూ టూర్ ఉంటుంది.
అవును,
అక్కడ ఏ ప్లా మీకు అంటే ఆల్ ఇండియాలో పర్టికులర్ తంజా అంటే తమిళనాడు కాకుండా ఇంకా ఏ ప్లేస్ బాగా నచ్చాయి?
నాకు బాగా నచ్చాయంటే నార్త్ ఈస్ట్ బాగా నచ్చింది.
హుహు.
ఏమంటే అలాంటి ఫా అలాంటి ఫారెస్ట్ మనం ఎక్కడేం చూడలేము మనం.
హిల్స్ ఏరియానా? హుహు.
నార్త్ ఈస్ట్ అండమాన్ లైఫ్లోనే మినిమం ఒక మనిషి ఉంటే ఇండియాలో పుట్టింటే ఖచ్చితంగా they must visit North East and Andaman for the aesthetic perspective aesthetic perspective, tourism perspective, recreation perspective.
అంటే అచ్చా!
అలాంటి ఫారెస్ట్ మిగతా ఎక్కడైనా చూడడం చాలా కష్టం, అంత rich.
హ్మ్. ఓకే. Right sir. Training తర్వాత మీ ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ? అంటే క్యాడర్ అలాట్మెంట్ ఏపీ వచ్చి ఉంటుంది.
ఫస్ట్ పోస్ట్ తిరుపతి నా first posting.
First posting Tirupati.
Training నాకు training post first posting Tirupati.
అప్పుడు ఎవరు డిఎఫ్ ఎవరండి మీకు?
అప్పుడు రవిశంకర్ అంటే ఒక ఉన్నారు, నరేంద్ర అనే ఒక ఉన్నారు.
హుహు.
ఏమంటే ఈ రెండు డివిజన్ అప్పుడు చిత్తూరు ఈస్ట్ అండ్ వెస్ట్ అనే ఉన్న ఉన్నాయి.
హుహు.
అప్పుడు రెండులో నేను ట్రైనింగ్ ట్రైనింగ్ పనిచేసినాను, ప్రొఫెషనల్గా పనిచేసినాను.
సార్, మీ ట్రైనింగ్‌లో ఫస్ట్ బీట్ ఆఫీసర్ నుంచి ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది.
నాకు రేంజర్గా పా స్టార్ట్ అవుతుంది.
రేంజా?
రేంజర్ రేంజర్ డైరెక్ట్ రేంజర్గా ఇన్ఛార్జ్ చేస్తారు.
అచ్చా! కానీ బీట్ బీట్ ఆఫీసర్ కూడా కొంచెం ట్రైనింగ్ చూపిస్తారు కదా!
త్రీ మంత్స్గా వాళ్ళు వాళ్ళ దగ్గర మనకు అటాచ్మెంట్ ఇస్తారు. వాళ్ళ పని ఎలా ఉంటుంది, వాళ్ళు ఫుడ్ ప్యాటర్న్ ఎలా చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఏమంటే మామూలుగా మిగతా డిపార్ట్మెంట్లో అసలు మనకు సంబంధమే ఉండదు. మన డిపార్ట్మెంట్ వర్కింగ్ చాలా డిఫరెంట్, బ్రిటిష్ టైప్లో ఉంటుంది.
హ్మ్.
మార్నింగ్ ఫారెస్ట్కి వెళ్ళిపోతాం, ఈవినింగ్ వస్తాం. అంటే మిగతా డిపార్ట్మెంట్ దగ్గర టచ్చే ఉండదు. టోటల్ ఫారెస్ట్ ఫారెస్ట్ ఉన్న roads, plantation, plantation maintenance, protection, protection encroachment.
హ్మ్.
మళ్ళీ వచ్చి ఒక కేసు బుక్ చేస్తే మినిమము ఆ రోజే అన్నీ అయిపోతాయి.
హుహు.
స్టార్టింగ్ ఫ్రమ్ పంచనామా రాసుకున్న వరకు మనము ఎఫ్ఐఆర్ అనేది పిఓఆర్ అనేది చెప్తాం.
హ్మ్.
P O R is equal to F I R.
Okay.
ఇక్కడ ఒక రోజులే అయిపోతాయి. అది మామూలుగా టైం పడతాయి.
ఓకే.
ఒక కేసు ఫైలింగ్ అనేది ఒక త్రీ ఫోర్ డేస్ తీసుకొని నిదానంగా రాస్తారు.
హ్మ్.
ఇక్కడ అని ప్రెస్ ప్రెస్ ఏం కాదు, ఆ రోజే అన్ని కా ఒక బీట్ ఆఫీసర్ అయితే ఈ పని అన్నీ చేసుకొని నైట్ వచ్చి నైట్ కూడా పని చేస్తూ ఉంటారు.
హ్మ్.
ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ అనేది నార్మల్ ఇక్కడ.
హుహు.
ఇన్ వరల్డ్లోనే
అంటే లీగల్ ప్రొసీజర్ కూడా సేమ్ డే.
వరల్డ్లోనే చాలా డేంజరస్ జాబ్లో నంబర్ వన్ జాబ్గా Forest department ఇది ఉన్నాయి.
Forest department.
దాంట్లో ఇండియానే చాలా డేంజరస్ జాబ్లో ఉన్నాయి. లైఫ్ థ్రెట్ అనేది ఎప్పుడైనా మీ లైఫ్ మీ దగ్గర నుంచి వెళ్ళిపోవచ్చు, అలా ఉంటుంది.
Okay సార్, ఇంత డేంజరస్ జాబ్కి వితౌట్ వెపన్ ఎలా చేస్తారండి?
ఇక్కడ తిరుపతిలో వెపన్స్ ఉన్నాయి. మిగతా డివిజన్స్లో రెడ్ శాండర్ ఎర్రచందనం ఉన్నాయి కాబట్టి స్పెషల్గా జీవో తీసుకొని వచ్చి మనకు వెపన్స్ ఇస్తున్నారు.
మిగతా ఏరియాలో లేదు.
మిగతా డివిజన్స్లో కూడా ఉండాలనేది, ఏమంటే మనం తెలంగాణలో ఒక రేంజ్ ఆఫీసర్స్ చనిపోయినారు. నేను ట్వంటీ ట్వంటీ టూలో చనిపోయినారు, అటాక్డ్ బై ఎంక్రోచర్స్ యాక్చువల్లీ.
అవును, కొత్తగూడెంలో శ్రీనివాస గారు గుర్తుకోయి
అప్పుడు that is eye opening for throughout India.
government.
Weapon అనేది మినిమం ఉండాలనేది, any form of weapon at least for self protection ఉండాలనేది నా ఉద్దేశం కూడా.
సార్, రేంజ్ ట్రైనింగ్ అయినప్పుడు మీరు ఉన్న తంజావూరు నుంచి కంప్లీట్ ఫారెస్ట్లోకి వచ్చారు.
అవును, ఫారెస్ట్ ఏం లేవు.
తంజావూరు ప్లెయిన్ ఏరియా, మంచి అగ్రికల్చర్ ఏరియా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేచర్ బాగుంటుంది, కానీ నైట్ టైము భయంగానే రాలేదా?
అవును, అప్పుడు చాలా యంగ్ కదా, just twenty six years old. నాకు అసలు ఏం భయం లేవు అప్పుడు. చిన్నప్పటి నుంచే నాకు అంత భయం ఏమనేది లేవు. నా నేను విలేజే కాబట్టి నేనే వెళ్తాను, క్యాటిల్స్ అన్ని తీసుకొని ఫార్మ్స్కి వెళ్తున్నాం వెళ్తున్నాము వస్తాము. యాభై క్యాటిల్స్ ఉంటాయి, దానికన్నా పెద్ద థ్రెట్ ఏమి ఉండదు. అప్పుడు దాంట్లో బుల్స్ ఒక పది ఉంటుంది, మిగతా మనీ కౌస్ ఉంటుంది. చాలా డేంజర్ జాబ్ అది. అంత ఒక్క మనిషి తీసుకొని అన్ని క్యాటల్ అన్నీ మళ్ళీ ఇంటికి తీసుకొని రావడం అనేది ఒక స్కిల్ ఉండాలి. చిన్నప్పటి నుంచి నాకు అలవాటు ఉన్నాయి కాబట్టి సపరేట్గా లో లోన్ ఫీలింగ్ అనేది నాకు అక్కడ నుంచి ఇక్కడ వచ్చాక నాకు రాలేదు.
ఇది మీద పెద్ద మీకు నథింగ్.
లాంగ్వేజ్ అప్పుడు నాకు తెలీదు, అసలు ఒక వర్డ్ కూడా తెలీదు. అప్పటి నుంచి నేను నేర్చుకున్నాను. ఏమంటే లాంగ్వేజ్ మినిమం స్టార్టింగ్ పాయింట్. ఒక కల్చరు, ఒక కొత్త స్టేట్లో మనము ఒక ఒకరి దగ్గర మంచిగా మాట్లాడాలంటే మినిమం క్వాలిటీ అనేది లాంగ్వేజ్ నుంచి స్టార్ట్ అవుతుంది. నేను అప్పటి నుంచే లాంగ్వేజ్ బాగా నేర్చుకోవడానికి మొదలైనాను.
ట్రూ.
అయితే అప్పుడు అవసరం లేవు. ఏమంటే చిత్తూరులో ఉన్నాను కాబట్టి that was actually undivided Chittoor district, Tirupati district it was not there. అప్పుడు అందరూ తమిళ్ మాట్లాడుతూ ఉంటారు. Then next posting కడపలో నేను తెలుగు నేర్చుకున్నాను. అందుకనే నా తెలుగు చాలా రఫ్గా ఉంటుంది. అంటే నేను మాట్లాడితే చాలామంది జస్ట్ చాలా రఫ్గా మాట్లాడుతారు అనుకుంటారు. That was my starting point. I learn Telugu from proper Kadapa.
అచ్చా, Okay sir, first పోస్ట్లో మీ మెమొరబుల్ కేసు
మెమరబుల్ కేస్ అంటే initial we booked sand mining, sand మాఫియాస్కు అగేన్స్ట్గా మనం పోయినప్పుడు అటాక్ కూడా చాలా జరిగినాయి. అప్పుడు ఫస్ట్ ఇప్పుడు పుగనూరు ఏరియాలో జరిగినాయి.
ఎక్కడ?
పుగనూరులో పట్టుకున్నాము. Twenty seven lorries, fifteen tractors, మూడు జేసీబీ ఒక నైట్లో పట్టుకున్నాం. That was a third day. నాకు నేను వచ్చాక థర్డ్ డే జరిగింది. మామూలుగా స్మగ్లింగ్ అనేది టూ టు ఫోర్లో జరుగుతాయి నైట్ టైం. అప్పుడే ఇన్యాక్టివ్ టైం, టోటల్ అందరూ ప్రశాంతంగా ఉన్న time. Two night two to ఫోర్లో ఇన్ఫర్మేషన్ వచ్చాక వెంటనే పోయినాము. పోయిన సరౌండ్ చేసినారు. We were surrounded by everyone, but మనము ఇన్ఫార్మ్ ఒక మనకు హూటర్ ఉంటుంది, దాంట్లో ఇన్ఫార్మ్ చేసిన తర్వాత అందరూ వెహికల్ వదిలేసి వెళ్ళిపోయినారు.
పారిపోయారు.
Then vehicles అన్ని పట్టుకొని వచ్చిన తర్వాత వీళ్ళందరూ వచ్చి సరెండర్ అయినారు. But we need not chase.
అచ్చా,
అప్పుడు మనం ఇంటెలిజెంట్గా మనం వెహికల్ తీసుకొని పోతే వాడు ఓనర్ ఆటోమేటిక్గా వచ్చేస్తానని మనకు తెలుసు.
వస్తాడు.
ఆటోమేటిక్ వెహికల్ అన్నీ తెచ్చుకొని పెడితే స్పేస్ లేవు అంత, ఏమంటే అన్ని వెహికల్స్ అక్కడ పెట్టడానికి స్పేసే లేవు.
అచ్చా,
తీసుకొని వెళ్ళి ఒక గ్రౌండ్లో పెట్టుకొని అక్కడే నైట్ అంతా ప్రొటెక్షన్కి ఉన్నాం.
ఎందుకు సార్ లోకల్ పోలీస్కి హ్యాండ్ ఓవర్ చేయొచ్చు కదా?
ఎందుకు చేయాలి? నేనే అథారిటీ కదా, because it confiscation authority నేను, రిలీజ్ చేస్తున్న అథారిటీ నేను కాబట్టి అప్పుడు గ్రౌండ్లో పెట్టుకున్నాం.
అచ్చా,
ఏమంటే it need not be diverted to police department, we have the same power.
okay okay. Next post Kadapa.
Kadapa Kadapa mostly training posting.
కడపలో ఏముందండి memorable?
మనం మామూలుగా డిఎఫ్ఓ ఏం చేస్తారో దానికి హెల్ప్గా ఉంటాం. మనకు డి సబ్ డిఎఫ్ఓస్కు ఈ ఒక సపరేట్ రోల్ అనేది ఉండదు. ఏమి డిఎఫ్ఓస్ ఆ రోజు షెడ్యూల్ ఉన్నాయో దానికి హెల్ప్గా తోడుగా ఉంటాం. జస్ట్ లైక్ జాయింట్ కలెక్టర్ ఎలా ఉంటారో అట్లే మన పోస్టింగ్ ఉంటుంది.
అంటే అడ్మినిస్ట్రేషన్.
అడ్మినిస్ట్రేటివ్ పరంగా మనం మోస్ట్లీ ఆఫీస్లోనే ఉంటాము. ఫీల్డ్కు అవసరం ఉన్నప్పుడు డిఎఫ్ఓ చెప్తున్నప్పుడు బయట పోతాము, ఇన్స్పెక్షన్ రిపోర్ట్ రాస్తాము, అలా ఉంటుంది.
అచ్చా.
That is also all my life, all my time I work in red sandal divisions only. Kadapa is also peak red sandal smuggling division.